బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకోవాలని మాజీ మంత్రులు గుడివాడ అమర్నాథ్, ముత్యాల నాయుడు డిమాండ్ చేశారు. వైసీపీ రాష్ట్ర నాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన తెలిపి కలెక్టర్కు వినతిపత్రాలు సమర్పించారు. ఇందులో భాగంగా అనకాపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట వైసీపీ శ్రేణులు నిరసన తెలిపి కలెక్టర్కు వినతిపత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రులు అమర్నాథ్, ముత్యాల నాయుడు మాట్లాడుతూ రైతులకు విత్తనాలు, ఎరువులు, క్రిమిసంహారక మందులు అందడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. రైతు భరోసా కేంద్రాలను కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని ఆరోపించారు. చంద్రబాబు పాలనలో రాష్ట్రంలో కరువు విలయతాండవం చేస్తుందని, వర్షాకాలంలోనూ ఎండలు మండిపోతున్నాయని వారు ఎద్దేవా చేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు సమస్యలపైన, ముఖ్యంగా ఎరువుల కొరతపైన, యూరియా కొరతపైన, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం పడుతున్నటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి 26 జిల్లాల్లో కూడా పార్టీ సీనియర్ నాయకత్వం అంతా కూడా ఆయా జిల్లా కలెక్టర్లను కలిసి పరిస్థితులన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి చేరేటువంటి విధంగా, వారి మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి విధంగా ఒక రిప్రజెంటేషన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగింది. ఈరోజు అనకాపల్లి జిల్లా కేంద్రంలో కూడా జిల్లా కలెక్టర్ గారిని పార్టీ పెద్దలందరూ కూడా కలిసి వారికి రిప్రజెంట్ చేసి, వాస్తవంగా రాష్ట్రంలో రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు, నేటికి కూటమి ప్రభుత్వం వచ్చి 15 మాసాలు పూర్తవుతున్నటువంటి సందర్భంలో రైతులకి వారు ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ అన్నదాత సుఖీభవ 2024-25 సంవత్సరం పూర్తిగా ఎగ్గొట్టేసేటువంటి కార్యక్రమం చేశారు. 2025-26కు గాను కొంతమందికి మొన్న ఒక 5,000 రూపాయలు వేసినట్టుగా చూసాం. పిఎం కిసాన్ కింద ఒక 2,000 రూపాయలు, అది కూడా 50 లక్షల మంది రైతులు ఉంటే గతంలో మేము రైతు భరోసా కార్యక్రమాన్ని 50 లక్షల మందికి ఇస్తే ఇది 43 లక్షల మందికి అని చెప్పి లెక్కలు చూపించారు. 7 లక్షల మందికి ఎందుకు కోత విధించారు, వారికి కూడా వర్తింపజేయాలనేటువంటిది కూడా ఈ రిప్రజెంటేషన్లో పొందుపరచడం జరిగింది.
రైతు ఎటువంటి ఇబ్బంది లేకుండా విత్తనం నాటిన దగ్గర నుంచి, విత్తనం దగ్గర నుంచి, ఎరువుల దగ్గర నుంచి పండించినటువంటి పంటకు కూడా గిట్టుబాటు ధర కల్పిస్తూ ఆ పంటని సేకరించినటువంటి దానికి ఇన్ టైంలో పేమెంట్ చేసినటువంటిది ఆ రోజు వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగింది. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటికన్నిటికీ అనుగుణంగానే వాతావరణం కూడా ఈరోజు వర్షాలు పడక రైతు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితుల్లో, కరువు కనిపించేటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఆగస్టు నెలలో గడ్డల్లో, వాగుల్లో ఎక్కడ కూడా నీటి చుక్క కనిపించలేనటువంటి పరిస్థితి ఈరోజు దాపురించింది. ఇది రైతులందరూ కూడా నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి రైతుని ఆదుకునేటువంటి ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం ఉండాలని, రైతులకు కావాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ముందస్తు వ్యవసాయ అధికారులతో సమీక్షలు జరిపి ఏ ఏ ఎరువులు ఎప్పుడు అవసరం పడతాయని చెప్పి గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఏ విధంగా అయితే ప్రజలకి, రైతులకు అందించామో, ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా మేము మంచి చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చారు. కాబట్టి రైతులకు ఎక్కడ అన్యాయం జరగకుండా మంచి చేసేదానికి మీరు చేయవలసిన కార్యక్రమాలన్నీ కూడా చేపట్టాలని చెప్పి ఈరోజు రాష్ట్ర రైతుల తరపున, అలాగే అనకాపల్లి జిల్లా రైతుల తరపున ఈరోజు జిల్లా కార్యాలయానికి వచ్చి రైతులకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు కల్పించాలని, ఇన్ టైంలో ఎరువులు కూడా సప్లై చేసే విధంగా రైతులను ఆదుకునే కార్యక్రమం చేయాలని చెప్పి అందరి తరపున కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది.